రాష్ట్రాలలో చంద్రబాబు నాయుడు గారు ఎంతమందిని ఏ రకంగా మోసం చేశాడనేది ఆయన చేసేటువంటి మోసాలన్నింటినీ భోగి మంటలలో కాల్చడం జరిగింది. ఏదైతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి నిరుద్యోగులను మోసం చేసినాడో నిరుద్యోగ భృతిని ఆయన చేసినటువంటి మోసాన్ని భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు పదహైదు వందల చొప్పున ఇస్తా అని చెప్పి మోసం చేసినాడో ఆ మోసాన్ని కూడా భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేసి పదివేల కోట్ల ప్రజల ఆస్తిని దోచుకోవడానికి లోకేష్ బాబు గారు తర్వాత వాళ్ళ టీం చేసినటువంటి మోసాన్ని వాళ్ళ జీవో కాపీలను కూడా భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. అలాగే ఏదైతే రైతులకు ఇరవై వేలు ఇస్తామని చెప్పి వాళ్ళని రైతులకు మోసం చేసినాడో రైతులకు చేసేటువంటి మోసాన్ని భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఏ రకంగా మోసం చేసినాడో ఆ మోసాన్ని కూడా భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. కాబట్టి ఆయన చేసేటువంటి ప్రతి మోసాన్ని భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. ఖచ్చితంగా రెండు సంవత్సరాలలో ప్రజలను అన్ని రకాలుగా మోసం చేశారు. ప్రజలను ఉచిత పథకాలు ఇస్తామని చెప్పి మోసం చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకొని వచ్చి ఐదు మొదలు పెడితే మిగతా పన్నెండు మెడికల్ కాలేజీలను వాళ్ళ కోటరీకి ఇచ్చుకొని వాళ్ళని ముందర పెట్టి వాళ్ళ బినామీలను పెట్టి దోచుకోవడానికి ఈ పన్నాగం పన్నాడు. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెడితే రేవంత్ రెడ్డితో కుమ్మక్కై ఈరోజు ఆయన చేసేటువంటి మోసాన్ని కూడా భోగి మంటలలో తగలబెట్టడం జరిగింది. కాబట్టి ఇటు ఇట్లా ఆయన మోసాలన్నీ కూడా ఈరోజు మేము ప్రజలకు తెలియజేసి భోగి మంటలలో కాల్చాం. ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తాను, పాపం పండే రోజు ఇంకా ఎక్కువ రోజులు లేదు. జన ఇరవై తొమ్మిదో రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో వచ్చేటువంటి సంక్రాంతి భోగి పండుగ భోగి మంటలలో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు కాల్చబోతా ఉన్నారు. అది మాత్రం గుర్తుపెట్టుకుంటున్నాం. మీకు ఇరవై తొమ్మిది సంక్రాంతి లాస్ట్ మీ ప్రభుత్వానికి. ఆ రోజు ప్రజలు మీ ప్రభుత్వ మీరు చేసేటువంటి మోసాలు కానీ, మీరు చేసేటువంటి దుర్మార్గాలు కానీ, మీరు చేసేటువంటి అన్ని రకాల కార్యక్రమాలతో విసిగిపోయినారు. రెండు వేల ఇరవై తొమ్మిది భోగి మంటలలో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలే భోగి మంటలలో కాల్స్తారని కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.